హాయ్ ఫ్రెండ్స్, అందరికీ, అందరూ బాగున్నారా? ఏం చేస్తారు? నేనైతే మిషన్ కుడుతున్నా. చాలామంది అక్క నువ్వు ఇంత కష్టపడ్డావు, నీకు ఎన్ని పైసలు వచ్చినాయో చెప్పవంటే చెప్పట్లేవేంది అక్క అని కామెంట్స్ అయితే వస్తున్నవి. మాకు ఎన్ని పైసలు వచ్చినాయి అంటే బాగానే వచ్చినవి, వచ్చిన వాళ్ళకి. నాకైతే రాలేదు. ఎందుకు రాలేదు అక్క అని అంటారా? నాకైతే 6 నాకాలు ఉన్నవి. ఫస్ట్ నాట్లు వేసేటప్పుడు 3 నాకాలు ఉన్నవి నాట్లల్లా. మళ్ళీ వెనకకు కలుపులు తీసిర్రు, కలుపులప్పుడు 3 నాకాలు ఉన్నవి. మొత్తం 6 నాకాలు అన్నమాట. 6 నాకాలు అయినవి. నాకైతే నిండా రాలేదు. ఇక సాగదీయకుండా ఎన్ని పైసలు వచ్చినాయో చెప్తున్నా. మేము వేసింది మొత్తం 50 రోజులు. 50 రోజులకి మాకు 47,300 రూపాయలు వచ్చినవి. అంటే కలుపులు తీసినాం కదా వెనకకి, ఆ 4 రోజులు 5 రోజులు అవి కూడా అల్లనే వేసినాం అన్నమాట. 47,300 వచ్చినవి నిండా ఉన్న వాళ్ళకి. ఇక నేనైతే నిండా లేను. మాకు రోజుకు నాట్లప్పుడు ఎన్ని పైసలు పడ్డాయి అంటే 1039 రూపాయలు పడ్డది రోజుకు మా కూలి. ఇక నాకైతే పొలానికి పోను, పొలానికి 3 ఎకరాలు, 3 ఎకరాలకి 4,600 చొప్పున అవి కట్ అయినవి. 6 నాకాలు ఇవి కట్ అయినవి. అమ్మమ్మ ఐషుని ఎత్తుకున్నందుకు ఎంతో కొంత నాకు వచ్చిన హెల్ప్ అయితే నేను మా అమ్మమ్మకు చేసిన. ఇక అన్నీ పోను కొన్ని మిగిలినాయి. ఆ కొన్నిట్లా పండుకు ఫీజు కట్టిన, మిగిలినవి మందులకి అటు ఇటు ఖర్చు అయినవి. నేనైతే రూపాయి కూడా ఇంట్లోకైతే వాడుకోలే ఫ్రెండ్స్. ఇంత కష్టపడతాం కదా, కనీసం ఒక్క 10 రూపాయలు కూడా నేనైతే కొనుక్కొని తినలేదు. మొత్తం ఇంట్లో ఖర్చులకే పెట్టిన. నెలంతా కష్టపడతాం వాటి కోసం, కానీ అవి వస్తే మాత్రం 5 నిమిషాలు కూడా నిలకడగా ఉండవు కదా. నాకైతే నిండా రాలేదు, పోయిన వాళ్ళకైతే వచ్చినవన్నమాట. అన్నం తిన్నారా మరి? ఏం కూరలు? మా కూర వచ్చేసి ఈరోజు చింతకాయ పచ్చడి అన్నమాట. కొత్త పచ్చడి, కొత్త తొక్కు మస్తుంది. అమ్మ చేసింది, నేను కాదు. మాకు కూడా ఇంత పెట్టించింది అన్నమాట. ఇక చింతకాయ పచ్చడి వేసుకొని అన్నం తిన్నాం. ఎట్లా అంటే చేసుకుంటేనే బతికేటోళ్ళం కదా ఫ్రెండ్స్. రూపాయి ఖర్చు పెట్టాలంటే ఎవరికైనా సరే బాధ అనిపిస్తుంది. అయినా ఆడవాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టరు. మగోళ్ళు పెట్టినంత ఈజీగా ఆడవాళ్ళు అయితే పెట్టలేరు. ఒకటికి 10 సార్లు ఆలోచిస్తారు ఎవరైనా కానీ. మగోళ్ళు ఏది ఉందంటే ఎందుకో వాళ్ళు జోవులు ఉంటే ఆగరన్నమాట, ఎమ్మటే ఖర్చు పెట్టేస్తూనే ఉంటారు. కానీ మా ఆడవాళ్ళం అట్లా కాదు, ఒకటికి 10 సార్లు ఆలోచించి ఖర్చు పెట్టాలా వద్దా అని ఆలోచిస్తాం. ఇక నా విషయం అయితే అది ఫ్రెండ్స్. మరి మీకు ఎన్ని వచ్చినాయి నాట్లేస్తే కామెంట్ చేయండి. మరి మీ సైడ్ ఎకరానికి ఎంత రేటు? మా సైడ్ అయితే 4,600 రూపాయలు అన్నమాట. ఇక పండ్లు అయితే ఏం లేవు, నిమ్మకాయలకు పోతురు. అంటే ఫస్ట్ నుంచి పండ్లు ఏరిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే పోతురు. కోత స్టార్ట్ అయితే మళ్ళీ అందరు పడతారన్నమాట, అప్పుడు మేము కూడా పోతాం. ఇప్పుడైతే ఇంటికాడనే ఉన్నా ఫ్రెండ్స్. నాకు కొద్దిగా మీ సపోర్ట్ అయితే ఇంకా కావాలి. నేనైతే 3 లక్షలకి దగ్గరలో ఉన్నా.
మీరందరూ సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నేను అనుకున్న విజయానికి చేరగలుగుతా. నాకంటూ పెద్ద కోరికలు ఏం లేవు. ఒక మంచి ఉత్తమ రైతు బిడ్డగా గుర్తింపు రావాలనేది నా కోరిక. ఎందుకంటే నేను ఎంత కష్టపడతానో మీ అందరికీ ఎరక. ప్రతి ఒక్కరు నా కష్టాన్ని ఆదరించి నా ఫ్యామిలీ కంటే మీరే ఎక్కువ దగ్గర అయ్యారు నాకు. మీరందరూ సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నేను అనుకున్న స్థాయికి, నేను అనుకున్న గమ్యానికి చేరుతా. మీరందరూ ఈ విధంగానే సపోర్ట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ నేను మీ రైతు బిడ్డ SWATHI barishetti agriculture. జై జవాన్, జై కిసాన్. బాయ్.